భారత జట్టు టీ ట్వంటీ కెప్టెన్గా చాలామంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప స్టార్ ఆటగాళ్ళు వచ్చారు. విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్ ఇలా రకరకాలుగా. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గురించి చెప్పాలి అంటే వేరే లెవెల్లో చెప్పాలి. ఎందుకంటే ముప్పై ఏళ్ల వయసులో క్రికెట్ కెరియర్లోకి, ముఖ్యంగా జాతీయ జట్టులోకి అడుగుపెట్టిన సూర్యకుమార్ యాదవ్ అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు. ఎక్కడ తన ఏజ్ అయిపోయిందని కానీ, లేకపోతే తను ఓల్డ్ అయిపోయాడన్న ఫీలింగ్ లేకుండా తన ఆట మీద మాత్రమే ఫోకస్ పెట్టి టీ ట్వంటీ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్, జస్ప్రీత్ బుమ్రా లాంటి దిగ్గజ ఆటగాళ్ళని కూడా వెనక్కి నెట్టి సూర్యకుమార్ ఈరోజు తన సత్తా చాటాడు. దీనికి ప్రధానమైన కారణం నిష్కల్మషమైన తన మనసు. యువ ఆటగాళ్ళకి, టాలెంట్ ఉన్న ఆటగాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలన్న తన దృఢ సంకల్పమే ఈ టీ ట్వంటీ ఫార్మాట్కి తనని కెప్టెన్ చేసింది. ముఖ్యంగా సంజు శాంసన్ టీ ట్వంటీ ఫార్మాట్లోకి వచ్చి దాదాపుగా పదేళ్ల పైన అవుతుంది. కానీ తన సెంచరీ అనేది మొన్న తను నమోదు చేశాడు అంటే తనకి ఎక్కడ స్వేచ్ఛ దొరికిందనే విషయాన్ని మనం ఈజీగా కనిపెట్టచ్చు. అదే విషయాన్ని సంజు కూడా చెప్పడం జరిగింది. నా ఇన్నేళ్ల టీ ట్వంటీ కెరియర్లో నేను ఇప్పుడు సాధించిన ఈ సెంచరీలో చిరస్మరణీయమని, దానికి ప్రధానమైన కారణం మా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అంటూ చెప్పడం జరిగింది. అంతకు మునుపు సంజుకి అవకాశం దొరకడమే గొప్ప విషయంగా మారితే ఇప్పుడు సూర్య అలాగే గంభీర్ ఆధ్వర్యంలో తనకి మంచి అవకాశాలు దొరుకుతున్నాయి. ఇక తిలక్ వర్మ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు ముంబై ఇండియన్స్ నుంచి కూడా మంచి ఆటగాళ్ళు. ఇద్దరికి ఎంత గొప్ప మొమెంటం ఉందో మనందరికీ తెలిసిందే. అయితే నిన్న సెంచరీ సాధించిన తర్వాత player of the series, player of the match దక్కిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ దగ్గరికి వెళ్ళి తిలక్ వర్మ కాళ్ళకి నమస్కారం చేశాడు. ఆ క్షణాన ఒక్కసారిగా మైదానం దత్తరిల్లిపోయింది. సూర్య సూర్య అంటూ మొత్తం మైదానం హోరెత్తిపోయింది. ఆ తర్వాత సూర్య తనని లేపి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. అయితే ఇదంతా చూసిన వాళ్ళందరూ కూడా ఇది గురు శిష్యుల సంబంధమా, గురుదక్షిణ, లేకపోతే ఇంకా దీనికి ఒక పేరు లేదా, ఎమోషన్స్ ని మించి ఉందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక వీళ్ళిద్దరూ సెంచరీ సాధించినప్పుడు సూర్య కళ్ళల్లో వచ్చిన ఆనందం వెలకట్టలేనిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.